తాను ఎప్పుడూ ఓటు బ్యాంకు రాజకీయాలకు పాల్పడనని ప్రధాని మోదీ అన్నారు. తనకు ఎంతో మంది ముస్లిం స్నేహితులు ఉన్నారని ఓ మీడియా సంస్థకి ఇచ్చిన ఇంటర్వ్యూలో ప్రధాని మోదీ తన చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకున్నారు. చిన్నప్పుడు తమ ఇంటి పరిసరాల్లో ఎన్నో ముస్లిం కుటుంబాలు ఉండేవని, మిగతా పండుగలతో పాటు ఈద్ కూడా తమ ఇంట్లో నిర్వహించేవాళ్లమని మోదీ చెప్పారు. మొహరంలోనూ భాగమయ్యేవాళ్లమన్న మోదీ అలాంటి ప్రపంచంలో తాను పెరిగినట్లు తెలిపారు. సబ్కా సాథ్ సబ్కా వికాస్ను బలంగా నమ్మే తనపై ఇటీవల జరిగిన దుష్ప్రచారం చూసి షాక్ గురైనట్లు మోదీ తెలిపారు. ఎక్కువ మంది పిల్లల గురించి మాట్లాడితే అది ముస్లింల గురించే అని ఎవరు చెప్పారని ప్రశ్నించారు. పేదరికం అనుభవిస్తున్న కొన్ని కుటుంబాల్లో వారి సామాజిక పరిస్థితితో సంబంధం లేకుండా అధిక సంతానం ఉందన్నారు. అంతేగాని అది పలానా వర్గం అని తాను ప్రస్తావించలేదని స్పష్టం చేశారు. 2002లో జరిగిన గుజరాత్ అల్లర్ల ఘటనలో తన ప్రత్యర్థులు ముస్లిం వర్గంలో తన ప్రతిష్టను దెబ్బతీశారని దుయ్యబట్టారు.